పేరు?
నా పేరు అంకవరావు.
ఏం చేస్తారు మీరు?
టాప్ పని చేస్తాను.
టాప్ పని చేస్తుంటారు. ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం చూస్తున్నారు కదా, 5 ఏళ్ళు అవుతుంది కదా!
ఒక మాట అంటావన్నా, ఇసుకలాగా రేట్లు పెంచేసి పాపం అందరూ అనాథలు అయిపోయారు.
ఆ! హ్మ్. హ్మ్.
గో సెంటర్లో చూసావుగా ఎంతమంది జనం పని లేక అంత అయిపోయారు.
హ్మ్. హ్మ్.
గో మనిషికి అవయవం లేకుండా ఎవడు బతకడో.
హ్మ్. హ్మ్.
సృష్టిలో నువ్వు వచ్చిన తర్వాత అందరికి సమానంగా చూపించాలి. టాప్ అయిన తర్వాత పని చేసేవాడు, దర్వాలు చేసేవాడు, పెయింట్ చేసేవాడు ఎంతమంది ఉంటారు దాని కింద?
హ్మ్.
ఒక మాట చెప్పమను,
అదే. హ్మ్.
ఒక మాట చెప్పమన్నా,
హ్మ్.
గో ఒక మాట చెప్పమను.
హ్మ్.
ఎంత మామైపోయారు? నువ్వు వచ్చిన తర్వాత అందరికి సమానం చూపించాలి. నువ్వు నేను కూడా తండ్రిలాగా భావిస్తున్నా. ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను తిట్టను. నువ్వు మొగుడు అయితే అందరికి సమానంగా చూపి. ఇసుక ఎందుకు తగ్గించావు నువ్వు? రేటు ఎందుకు పెంచావు?
హ్మ్.
రేటు ఎందుకు పెంచావు? మీ ఆమె పాటానిక ముందు రేట్లు పెంచావు,
హ్మ్.
రాజధానులు ఆగం చేసావు.
హ్మ్.
పాప ఆడవాళ్ళు ఎంతమంది ఆగం అయిపోయారు చెప్పనా?
అదే. హ్మ్. అంటే ఈరోజు మీకు ఇంకా అందుబాటులోకి రాలేదన్న ఇసుక అనేది 5 ఏళ్ళు అవుతున్నా గాని.
ఏడొచ్చిందన్న 4 ఏళ్ళు.
హ్మ్.
ఇప్పుడు టాటర్ కొంటే 5 ఏళ్ళు, 4 ఏళ్ళు ఉంది.
హ్మ్. అంటే గతంలో ఎలా వచ్చింది మీకు ఇసుక అనేది?
చంద్రబాబు ఉన్నప్పుడు అందరూ బాగుండా బతికారు.
హ్మ్.
గో కొట్లోళ్ళు,
హ్మ్.
ఈ పత్రం వచ్చి కూడా కొట్లోళ్ళు కూడా బాగా ఎంత బాగుందో మాకు చంద్రబాబు వచ్చిన తర్వాత బాగుంది.
హ్మ్. హ్మ్.
ఈయన వచ్చిన తర్వాత ఎంత ఆగం అయిపోయామో మాకు తెలుసు.
హ్మ్. మరి గెలిపించుకున్నారు కదన్న ఓటేసి.
అదే అన్న మాకు చేసిన పాపం.
హ్మ్.
కొంతమంది వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదని చెప్తున్నా, మా చంద్రబాబు వచ్చిన తర్వాత ఎట్టుందో జగన్ వచ్చినట్టు చూసుకోమను ఎవరైనా సరే.
హ్మ్. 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 అదే. మరి మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
మగోళ్ళు చూస్తున్నా 75 రమ్మను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా లోకేష్ వస్తాడు, అంతా కలిసిద్ది.
హ్మ్. హ్మ్.
మా చంద్రబాబు వస్తాడు, ఫుల్ లాగా నిలబడతాం.
హ్మ్.
మా చంద్రబాబు వచ్చినా తులసి మాలేస్తా మా చంద్రబాబుకి.
హ్మ్. హ్మ్.
నిజం చూస్తున్నా, మాకు అన్యాయం చేసినోడు ఎవడు బతకడు.
హ్మ్.
ఏంది ఇసుక రేట్లు పెంచేసి మా ఎన్ని ఎత్తే సరిపోయిందా? అన్ని రేట్లు పెంచేస్తే సరిపోయిందా?
మరి మీకు డబ్బులు ఇస్తున్నాను బటన్ నొక్కు అంటున్నాడు కదా! అమ్మఒడి, చేయూత ఇవన్నీ ఇస్తున్నాం అంటున్నాడు కదా!
అమ్మ కూడా ఎత్తే సరిపోయిందా?
హ్మ్.
డెవలప్ జరపను, డెవలప్ చేయమను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెవలప్ చేస్తే అందరు బతుకుతారు. డబ్బులు వేసేది ఎందుకు? డెవలప్ చేస్తే అందరు బతుకుతారుగా. పన్నోడికి పని చెప్పి, గో కార్మికుడు పని చెప్పి, చేతులు కానీ చెప్పి, డబ్బులు అవసరంలా అందరికి పని చెప్పి, కూరగాయలు అందరూ బాగుండాలి, వాళ్ళు కూడా జనం రావాలి, అందరూ పని చూపిస్తే డెవలప్ అయిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెవలప్ లేకుండా డబ్బులు ఎత్తే ఏముంది?
అదే.
ఒకటి పోతే ఒక రావు, మళ్ళీ అయితే అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
నేను మగవాడని చెబుతున్నావాడిని, డోల చేసిన ఓడైనా సరే ఇసుక కొట్టినాడు ఎవడు బతకడు.
హ్మ్. హ్మ్.
మా కార్మికుడిని మా కొట్టేది ఎందుకు? ఇసుకే మాకు సౌకర్యం చూపించి పనులు చెప్పాలి.
అదే.
ఏ తమ్ముడు, ఇగో ఇసుక మాకు చౌక చూపించి పనులు చూపించి డెవలప్ పని లేక పాపం సెంటర్లో ఎంతమంది ఆగమైపోతున్నారో.
అంతేనా? హ్మ్. హ్మ్.
అందరూ అందరికీ వస్తున్నారు, మేము ఆగమైపోవాలా?
అదే.
డబ్బులు ఎక్కువైపోయావు మాకు.
అదే.
మా చంద్రబాబు వచ్చినప్పుడు అందరూ అందరూ ఇచ్చానంగా బతికారు.
హ్మ్. హ్మ్. మరి ఎలా ఉంటదన్న 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలా ఉంటదంటారు?
మా చంద్రబాబు వస్తానా, జై హో మా చంద్రబాబు.
హ్మ్. ఓకే.
మా కార్యకర్త కాదు, నిజంగా ఎవరైనా సరే చెప్పలేడు గుండెగా కొట్టుకోమని చెబుతున్నా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఏ కార్యకర్త అని చెబుతున్నా, మేము అది బాధ ఇసుక రేట్లు పెంచి ఆగం చేసినోడు ఓటేమన్నాడిని.
హ్మ్. హ్మ్. అదే.
నిజంగా నా అర్జుడు మన ఎంత ఆగం చేశాడు నిజం చెప్పు. మీ పనులు లేక సెంటర్లో నీకు కాళ్ళు పోయేట్టుగా అంత బాధ మా అవసరమా?
హ్మ్.
అప్పుడు ఎత్తే సిక్కెత్తే కదే 10 ఏళ్ళు ఏమని వెళ్ళాం, మా తీసుకెళ్ళి చెత్త కుప్పలు వేశారు.
హ్మ్. అదే.
టాప్ అన్నాడికి చెత్త కుప్పలు వేశారు.
అదే. మరి ఏమన్నా మరి మందు హ్మ్.
అది గొప్పతనానికి కదా అనుకుంటున్నాడు అనక అని.
మందు తీసేస్తామన్నాడు కదా! ఏంటి పరిస్థితి అసల?
ఏం మందన్నా, ఇగో పక్క నొప్పులు వస్తున్నాయన్నా.
హ్మ్. ఎందుకు?
ఏం మందు అది?
హ్మ్.
ఏం మందు అది?
హ్మ్.
అసలు చెప్పు తీసుకుని కొట్టాలి అసలు.
ఎందుకనన్నా? ఇప్పుడు మీకు నచ్చినవి ఏమి ఇవ్వట్లేదా?
ఏం మందన్నా, పక్క చాలా నొప్పులు వస్తున్నాయి, మందు తెచ్చుకొస్తున్నాడు.
హ్మ్.
మాకు అవసరం అది.
హ్మ్.
ఆ మందు దాగి మా ఆగమైపోవాలా? ప్రతి కార్యకర్త పనిచేసే కొత్త మాటలకే కోట వేసుకుంటాడు.
హ్మ్.
రేట్లు పెంచేశాడు.
హ్మ్.
చేసే రేట్లు అయ్యింది, రేట్లు అయ్యి
హ్మ్. అంటే పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచామంటున్నారు కదా!
ఎవడు ఆపుతాడన్నా?
హ్మ్.
అది అసలు కొద్దిగా తాగుతూ ఉంటారు, కొద్దిగా మంచి మందు తీసురా. తెలంగాణ మందు ఎందుకు తెచ్చుకుంటున్నారు వెళ్ళి?
హ్మ్.
తెలంగాణ వెళ్ళి మందు ఎందుకు తెచ్చుకుంటున్నారు?
అదే.
పట్టుకుంటున్నారుగా. మరి ఈ మందు కొంచెం మంది ఎందుకు తెస్తున్నావు? నువ్వు నీ అధికారం బట్టి తయారు చేసి మన
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సిద్ధం అంటూ సభలు పెడుతూ కూడా ఈసారి ఇక నుంచి కూడా యుద్ధానికి సిద్ధమవ్వండి అని చెప్పి తన కార్యకర్తలను పిలుపునిస్తూ అందరూ కూడా చొక్కా స్లీవ్స్ మడత పెట్టాలి, ఈరోజు వచ్చే ఎన్నికల్లో సైకిల్ని మడత పెట్టే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయి, అందరూ కూడా యుద్ధానికి సిద్ధమవ్వండి అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి.
5 సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిగా ఉండి అతను చేయలేని చేతగాని పనులన్నీ బయట పెడుతున్నారని అతను ఉక్రోషంతో ఆక్రోషంతో ఆయన సొక్కాలు మడత పెడతాడంటాడు. ఆ సొక్కాలు మడత పెట్టేది ఆయనకన్నా ముంగలే కుర్చీలు మడత పెడతానని రెడీగా ఉన్నారు ఇక్కడ. నేను లెగిస్తే మనిషిని కాదు, లెగిస్తే మనిషిని కాదు అంటాడు చేతగానోడు. ఆ రకంగా అతని యొక్క వాగ్దాటి అట్లా ఉంది. అతనికేం చేత కాదు, తెలియదు, చెప్తే వినడు. అది సంగతి.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఒక మనిషిని అరెస్ట్ చేస్తే అతని యొక్క దొంగతనాలు, అతని యొక్క బయోడాటా, అతని పుట్టు పూర్వోత్తరాన్ని బయటకు వస్తాయి. అదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెడితే ప్రపంచ దేశాలు బయటకు వచ్చి మా నాయకుడు, మాకు దారి చూపించిన దాత అని చెప్పి ప్రఖ్యాతంగా ప్రత్యక్షంగా వాళ్ళు ఒక నిరసనలో పాల్గొని మరి మనం చూసాం హైదరాబాద్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ ఎన్ని ధర్నాలు చేశారో, ఎంత చేశారో ఆయన కోసం అహోరాత్రులు కష్టపడి వాళ్ళ యొక్క పనులు మానుకొని ఆయన కోసం చేశారు. అంతకన్నా ఇంకేం కావాలా?
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక దోచుకునే వ్యక్తిలాగా ఉన్నాడు ప్రజలందరూ కూడా. నేను ప్రజలకు పేదరిక నిర్మూలన చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఏముందండి, ఇది చేసింది ఈదికి పెద్దంట. ఏముంది అది మాట అంటమేగా, నోట్లోంచి మాటేగా అతను మాట్లాడేది. అతనికి ఏం తెలియదని చెప్తున్నాం ఒక పక్కన. అతను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ఒక ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రానికి అధిపతిగా, ఈ రాష్ట్రానికి సేవ చేసే వ్యక్తిగా అతను లేడండి. అతను అంత దొంగతనము, లంచతనము, లేకపోతే ఈ దోసుకోవటం, దాచుకోవటం, వాళ్ళ మీద వీళ్ళ మీద అపనిందలు. వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారు, వాడిని తిడితే నీకు టికెట్ ఇస్తా, లేకపోతే ఈయన్ని మర్డర్ చేస్తే టికెట్ ఇస్తా, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అతను చెప్తుంటే ఇది చేస్తూ ఉన్నారు. వాళ్ళకి టికెట్లు ఇస్తున్నాడు. అది అందరికి తెలుస్తుంది, పేపర్లో వస్తుంది, అందరం చూస్తున్నాం. ఇంకంతకన్నా ప్రత్యక్ష ప్రచారం ఏం కావాలి మనకి
అదే. అంటే ఈరోజు ఎమ్మెల్యే ఆర్కే గారు కూడా దాదాపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తూ ఉన్నారని తెలుస్తుంది. ఏంటి ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
సార్? వాళ్ళ పార్టీ వాళ్ళు ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో వాళ్ళదంతా ఒక గూడు పుటాని సార్. ఎవరిని నమ్మకూడదు. వాళ్ళ పార్టీలో కానీ, వాళ్ళ వ్యక్తిగతంగా కానీ, వాళ్ళ కుటుంబంలో కానీ ఎవరిని నమ్మకూడదు. మనం ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. కాబట్టి మనం అదంతా వాళ్ళ పార్టీ వాళ్ళకి వదిలిపెట్టేద్దాం, మన పని మనం చేసుకుందాం. ఓకేనా?
అదే. అంటే చివరిగా రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు తన అభ్యర్థులు ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు ప్రకటించాలంటే ఒక నిమిషం చాలు సార్. ఆయన అనుభవం ముందు వీళ్ళెంత, ఒకే ఒక నిమిషంలో మొత్తం కాన్స్టిట్యూషన్ మొత్తం 250 స్థానాలు ప్రకటించినాడు ఆయన. 175 స్థానాలు పెద్ద లెక్కలేదు కాదు ఆయనకి. అసలు అయ్యి ఏందండి సార్ చంద్రబాబు నాయుడికి? ఆయన ఎక్కడ, ఈయన ఎక్కడ, నక్కకి నాగలోకం ఉన్న తేడా ఉంది. ఒకే ఒక నిమిషంలో కూర్చొని మైండ్లో సెట్ చేసి అట్లా చెప్పేస్తాడు. వాళ్ళకి పుస్తకాలు అవి ఇవి రాసిచ్చిన స్క్రిప్ట్లు చదివే రకం కాదు చంద్రబాబు నాయుడు.